Hello friends, welcome to PRNEWS. Breaking news చూస్తున్నాము. ఆగస్టు 13న దివ్యాంగుల మహాగర్జన. ఆసరా పింఛన్లు పెంచాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కూడా కల్పించాలి. మందకృష్ణ మాదిగనైతే డిమాండ్ చేస్తున్నారు. సో ఈ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. వచ్చే నెల 13న దివ్యాంగుల గర్జన. ప్రభుత్వం ఆసరా పింఛన్లు పెంచాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించాలి. ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మేరకు రాష్ట్రంలోని దివ్యాంగులు, ఆసరా పెన్షన్దారులకు పింఛన్లు పెంచాలనే డిమాండ్తో ఆగస్టు 13న ఎల్బీ స్టేడియంలో మహా గర్జన పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని ఎంఆర్పిఎస్ అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ప్రకటించారు. గురువారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు. లక్షలాది మంది పింఛన్దారులను సమీకరించి హైదరాబాద్ రహదారులను దిగ్బంధిస్తామని ఆయన హెచ్చరించారు. లక్షలాది మందితో సభ నిర్వహించి తాడోపేడో తేల్చుకుంటామని కూడా ఆయన స్పష్టం చేశారు. ఆగస్టు 15 నుంచి 20వ తేదీలోగా స్థానిక సంస్థల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని ఆయన చెప్పారు. ఈలోపు దివ్యాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ గవర్నమెంట్ ఆర్డినెన్స్ జారీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. మొత్తానికైతే వచ్చే నెల 13 అయితే ఎల్బీ స్టేడియంలో మహాగర్జన పేరుతోనైతే భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు. సో లక్షలాది మందితో అయితే హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధిస్తామని కూడా ఆయన హెచ్చరించడం జరిగింది. సో ఇది చూద్దాం గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుందో. సో ఇలాంటి వీడియో ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching. జై హింద్.